ఒంగోలు మాజీ పార్లమెంట్ సభ్యుడు, చీరాల మాజీ శాసనసభ్యుడు కరణం బలరామకృష్ణమూర్తి పుట్టినరోజు సందర్భంగా వేటపాలెం మండలం దేశాయిపేట పంచాయతీ పరిధిలోని నవజ్యోతి కొత్త కాలనీలో మెంతా తుఫాను వల్ల నష్టపోయిన కుటుంబాలకు నిత్యావసర సరుకులు పంపిణీ చేయడం జరిగింది. ఈ సేవా కార్యక్రమంలో వేటపాలెం మండలం వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు సాధు రాఘవరావు, చీరాల నియోజకవర్గ మహిళా అధ్యక్షుడు సీతా మహాలక్ష్మి, మాజీ అధ్యక్షులు బొడ్డు సుబ్బారావు, వేటపాలెం బీసీసీఎల్ అధ్యక్షులు యారసు ఉమామహేశ్వరరావు, మండల మహిళా అధ్యక్షులు నర్మదా ప్రశాంతి, వేటపాలెం యూత్ అధ్యక్షులు ఖాదర్, మైనారిటీ అధ్యక్షులు ఎస్కే ఖాదర్, ఆసిఫ్ నురుహుల్లా, పందిళ్లపల్లి గ్రామ పార్టీ అధ్యక్షులు మల్లేశ్వరరావు, ఎస్కే షరీఫ్, పిట్టు హనుమంతరెడ్డి, రామిరెడ్డి, పృథ్వీ ఆంజనేయులు, గుంటూరు శ్రీనివాసరావు, లేళ్ల భాస్కర్రావు, కౌశిక్, దంతం వెంకట సుబ్బారావు, హౌలే చొప్పరపు సుబ్బారావు, కంచి సాంబిరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
కార్యకర్తలు, నాయకులందరూ కలిసి వెంకటేష్ బాబు గారి సూచనల మేరకు బాధితులకి ఏదో వృతాభక్తిగా మాకు తోచింది ఏదో వాళ్ళకి నిత్యావసర వస్తువులు పంపిణీ చేయడం జరిగింది. ఈ విధంగా తుఫాను, ఈ విధంగా ఇళ్లలో నీరు చేరి భయంకరంగా ఉన్నటువంటి ఈ పరిస్థితుల్లో కూటమి ప్రభుత్వం పట్టించుకోకపోయినా కానీ మేమున్నామని చెప్పి వెంకటేష్ బాబు ఆయన సూచనల మేరకు మేము వాళ్ళకి సహాయం చేయడం జరిగింది. మేడం గారు రండి.